మన Telugu village TV కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈ రోజున మేము కనకదుర్గమ్మ అమ్మవారికి ఎదురు పిల్లని ఇచ్చుకుంటున్నాం. కనకదుర్గమ్మ అమ్మవారు అంటే మన లోకల్లో అయితే పెద్దవారు అంటాం. పెద్దవారికి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మేము డుబ్బులలో వచ్చి కుటుంబ సభ్యులందరూ చుట్టాలందరూ పిలుచుకొని ఘనంగా పండుగ జరుపుకుంటాము, పెద్దవారి కొలుపు చేసుకుంటాము. ఆ విధంగా మధ్యలో 5 సంవత్సరాలకు ఒకసారి చేసుకున్న మధ్యలో ప్రతి సంవత్సరము ఐదు మూలంగా తొలి ఏకాదశి పండుగకు ముందు, తొలి ఏకాదశి పోకముందు మేము ఈ విధంగా ఈ సంవత్సరము ప్రతి ఐదు మూలంగా వచ్చే తోటకూరతోటి అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాతనే తింటాం మేము. చూడండి, నైవేద్యాలు సమర్పించిన అమ్మవారికి పప్పుతో చేసిన అప్పాలు, బెల్లం అప్పాలు, నైవేద్యము మరియు తోటకూర. ఈ సంవత్సరం పడిన తోటకూర అమ్మవారికి మొదటిగా నైవేద్యం సమర్పించిన తర్వాతనే మేము తింటాము. కోని కోసి అమ్మవారికి మేము ఎదురు పిల్లని ఇస్తాం. ప్రతి సంవత్సరం ఈ విధంగా చేసుకుంటాం. మా చిన్నప్పటి నుండి మా పెద్దవాళ్ళు, మా అమ్మ వాళ్ళు, అమ్మ నాన్న వాళ్ళు కూడా అట్లనే చేసారు. మేము కూడా అట్లనే చేసుకుంటూ వస్తాను. చూడండి, మీరు కూడా ఇట్లా పెద్దవారు అమ్మవారికి కనకదుర్గమ్మ అంటారు, పెద్దవారు అంటారు మన లోకల్లో. ఈ విధంగా మీరు చేసుకుంటే, మీరు ఏ విధంగా చేసుకుంటారో మీ ఏరియాలో మీరు కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఇప్పుడు ఇవన్నీ అమ్మవారికి మేము కొలుపప్పుడు తీసుకొచ్చినవి అలంకరణ. ఇవి కుంకుమ భరణి, అద్దము, పిరికిడి, కాటుక, దువ్వెన ఇవన్నీ ఉంటాయి ఇందులో. ఇది అమ్మవారి ఉప్పదరక అంటారు. కొలుపప్పుడు ఇవన్నీ ఊపుతూ ఇక్కడ పట్నం వేసి ఇవన్నీ చేస్తారు డుబ్బులు. ప్రస్తుతానికి మేము వాళ్ళు వచ్చినప్పుడు అట్లా చేస్తారు. మనము ఇప్పుడు ఓన్లీ ఎదురు పెళ్ళే కాబట్టి ఈ విధంగా చేసుకుంటాం. చూడండి, అందరం హాయ్ చెప్పు ఫ్రెండ్స్కు, చెప్పు మనం ఏం చేసుకుంటున్నాం ఇవాళ.
హాయ్ ఫ్రెండ్స్, మేము పెద్దవాళ్ళ చేసుకుంటున్నాం.
కోని కోసి చూడండి, let's go.
కొన్ని.
మొదటగా కోడికి జుట్టు కడిగి, కాళ్ళు కడిగి, దాని నోట్లో బెల్లం శాకము, కళ్ళు శాకము పోస్తాము. దానికి బొట్టు పెడతాము. ఈ విధంగా బొట్టు పెట్టి ఆడ పెట్టుకొని బెల్లం శాకం తీసుకొని బెల్లం శాకము ఆరగిచ్చి మొక్కుతాము. అమ్మ durgamma తల్లి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి కొలుచుకుంటాము. ఈ విధంగా ప్రతి సంవత్సరం ఐటి మూలంగా ఎదురు పిల్లని ఇచ్చుకుంటాము. మా పిల్ల జల్ల మేము చేసే పనులే అందు తోవలదారులు పోంగ రాంగ చల్లగా చూడు తల్లి అని చెప్పి మొక్కుకొని పోస్తాము. ఈ విధంగా నేను మొక్కుతున్నా, మా అమ్మ, మా ఇంట్లో వాళ్ళందరం మొక్కుతాం. మా అనురాము, మా సాన్విక, మా అమ్మ, నేను అందరం మొక్కుతాం. చూడండి, మా అమ్మ మొక్కుతుంది.
తల్లి చల్లగా ఉండాలి. ప్రతి సంవత్సరం అయితే ఒకసారి చేసుకుంటూ చల్లగా ఉండాలి.
అమ్మ చూపి, అవ్వని చూపి,
పిల్లలు తల్లి పిల్లగాడు చల్లగా ఉండాలి. అచ్చే పోయి వాళ్ళు వస్తున్న అత్తి పాల వెళ్ళే పాల మంచిగా ఉండాలి.
నేనే చూపి, నేనే చూపి, నేనే.
కాళ్ళ చల్లగా ఉండి వాళ్ళు అనుకున్న పనులు కావాలి, వాళ్ళు చల్లగా ఉండాలి. తల్లిని పంచన ఎప్పుడు పండుగ పోసుకుంటూ పండుగ ఫస్ట్ మంచిగా చేసుకుంటారు. వాళ్ళ కాళ్ళ చల్లగా ఉండాలి. చల్లగా ఉండి ఎప్పుడు మీరు వెంబడి కావాలి ఉండాలి. ఎటు పోయినా కానీ ఇంకా ముళ్ళు నాటద్దు. ఉన్నది నాతో చేతికి నేను వాళ్ళకి అప్పచెప్పిన వాళ్ళు చల్లగా ఉంటే వాళ్ళు ఎప్పటికీ చేసుకుంటారు.
నువ్వు మొక్కు డాడీ.
తింటాను.
ఫ్రెండ్స్ చూడండి, ఇంకో మా అనురామ్ మొక్కుతాడు. అట్లా కాదు, మంచిగా మొక్కు, మంచిగా చదువు రావాలి.
నేను మొక్కు ఇక ముట్టింది.
ఇది మా సామికి మొక్కుతుంది.
ఆయట ముందర పండగ పోకముందు ఎప్పుడు చేసుకుంటారు. వాళ్ళ పాలు లెక్క చల్లగా ఉండి వాళ్ళకి ఇంకొక పిల్లగాన్ని పిల్లనిచ్చి ఇంకొకరు కావాలి ఆయనకు తోడు. ఆయన ఒక్కడు ఆడుకునే తనకు పిల్లలు లేరని పిల్లలంటే కావరపడతాడు ఆయన.
ఇక్కడ వచ్చింది.
నాకెందుకు వస్తుంది? నాకెందుకు వస్తుంది?
అమ్మమ్మకి
ఎవరికి రా
మనోళ్ళకి రాడా?
దబ్బుకుతాను చూడు.
బియ్యం కూడా మొక్కుతాను. అనుకున్నట్టు మంచిగా ముట్టింది. అది అలా అనుమానం లేదు దేవునికి. మంచిగా అనుకున్నట్టు
అమ్మ వేరే
మంచిగా కోరుకు ముట్టాలి తల్లి, మంచిగా సంతోషంగా కోరుకు ముట్టాలి.
ముట్టింది ముట్టింది. ఎప్పుడు ఆయనకి తొలుతులు ఎప్పుడు చేసుకుంటారు. వాళ్ళ కాళ్ళ ఎక్కడ చల్లగా అనుకున్న పనులు అయ్యి అయిపోయి
ప్రతి సంవత్సరం నన్ను చల్లగా నీకు నన్ను సంతోషం అయితే నీ సంతోషం చేస్తా తల్లి. ప్రతి సంవత్సరం ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఘనంగా చేసుకుంటా.
వాళ్ళు అనుకున్న పనులు కావాలి. రాత్రి పగలు తిరుగుతారు. అరికాల ముళ్ళు నాటద్దు.
ఈ విధంగా అన్నీ అమ్మవారికి సమర్పించి కోడిని కొరుకుముట్టిన తర్వాత మేము ఉపహారాలు తీసుకుంటాం. ఆ తర్వాత కోడిని వస్తాం. ఇదే అమ్మవారికి సమర్పించిన ఉపహారం. పప్పుతో చేసిన అప్ప, బెల్లం అప్ప, నైవేద్యము, తోటకూర. మొదటగా అమ్మవారికి నైవేద్యం తోటకూరను, ఐటు మూలంగా తోటకూరను అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాతనే మేము తింటాం. అప్పటి వరకు మేము తినం.
గ్యాస్.
జై కనకదుర్గమ్మ తల్లి, జై పెద్దవారి తల్లి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కోడిని కోసి వంట చేసుకొని భోజనం చేస్తాం మేము, మా కుటుంబం అందరం. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఇట్లాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends, thank you all.